అందరికీ నమస్తే, welcome to R Telugu. ఈరోజు మార్నింగ్ వార్తల్లో ఒకటి కథనాన్ని మనం తీసుకున్నట్టయితే ఈనాడులో జేజేహే తెలంగాణ యథాతథంగా ఆమోదించిన ప్రభుత్వం రెండున జాతికి అంకితం చేస్తాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. ఇక్కడ జేజేహే తెలంగాణ రాష్ట్రీయ రాష్ట్ర గేయాన్ని యథాతథంగా ఆమోదిస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ దీన్ని రెండు వర్షన్లుగా, ఒకటి రెండు నిమిషాల ముప్పై సెకండ్లకు కుదించారు. అందులో స్వల్ప మార్పులు చేశారు. ఆ మార్పులు దేనికోసం చేశారు, ఎందుకు చేశారు అనేది రాజకీయ వ్యక్తిగతంగా కుట్రలతో చేశారా, ఏ ఏ రోజు చేస్తారన్నది అది మొత్తం సాంగ్ ఎక్కడ ఆ పాట ఆ గేయం ఎక్కడెక్కడ మిస్ అయింది అనేది మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి అనే లైన్ మార్చిరు అని వార్తలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజం అనేది ఆ రోజు చూద్దాం. ఇంకొకటి, గోదావరి కృష్ణమ్మను మన బీళ్ళకు మరలాలి, అక్కడ ఆ లైను అవి మరల అప్పుడు మన ఎప్పుడైతే మన అస్తిత్వం ఎప్పుడైతే పోరాడిన లైన్లు ఉన్నాయో, దేని గురించి పోరాడినామో ఒక రాష్ట్ర గేయంలో మనం చెప్పుకున్నామో వాటిని చేంజ్ చేస్తారు. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏం మాట్లాడినా ఎవరు విమర్శించినా వాళ్ళు చెప్పే జవాబులు ఏముండయి అందులో. అదే ఏ విధంగా అయితే అప్పుడు మనం పోరాడినామో ఆ పోరాటంలో ఉన్నది దేని గురించి పోరాడమన్నది ఆ రాష్ట్ర గేయంలో ఆ రాష్ట్ర గేయంలో ఉన్నది దాన్ని మార్చిరు అని వార్తలు వచ్చినాయి. మరి మార్చితే ఖచ్చితంగా కుట్రపూరితమే, ఎందుకంటే ఆ లైన్లు రాసింది కేసీఆర్ గారు, ఆ లాస్ట్ లైన్ రాసింది.
అవును,
ఇంకొకటి యథాతథంగా ఇంకొక వర్షన్, రెండు వర్షన్ల లాగా ఉంటుంది, ఇది జాతికి అంకితం చేస్తారంటున్నారు జూన్ రెండుకు.
జూన్ రెండుకు.
ఇది ఏంటంటే నిన్న స్వ మిత్రపక్షాల నేతలతో భేటీ అని చెప్పి ఒకటి మనం పేపర్లో ఇది చూస్తున్నాం. ఇక్కడ మీరు ఫోటో చూడొచ్చు, ముఖ్యమంత్రి గారి పక్కన దీపాదాస్ మున్షి.
ఏమ
మిత్రపక్షాలు అయిన మీటింగ్ అయినప్పటికీ గవర్నమెంట్ అఫీషియల్గానే జరిగింది కాబట్టి ఇక్కడ
ఇక్కడ ఇక్కడ శాసన సభ స్పీకరు, ఇక్కడ మండల స్పీకరు, ఇక్కడ మంత్రులు, వీళ్ళందరూ ఓకే. దీపాదాస్ మున్షి తోటికి ఏం పని ఇక్కడ?
అంటే గవర్నమెంట్లో అక్కడ కూర్చునే అర్హత ఉన్నదా వాళ్ళకి? అంటే విపక్షాలు అయినప్పటికీ వీళ్ళు ఎదురుగా ఉన్నారు కావచ్చు, కానీ ఫోటో లేరు చూడండి,
ఆమె కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జు.
ఇన్ఛార్జ్
ఆమెకు కాంగ్రెస్ మన తెలంగాణ అఫీషియల్ మీటింగ్కు సంబంధమే లేదు.
సంబంధమే లేదు. ఈ మనిషి కూర్చుంది.
కానీ ఆమె ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పక్కన కూర్చుంది.
ఇదే కేసీఆర్ గవర్నమెంట్ జరిగితే ఎన్ని మీడియా సంస్థలు ఎన్ని వేసుకున్నాయి. మీడియా మీద కేసీఆర్ గవర్నమెంట్ ఫోకస్ చేయలేదు కాబట్టి సోషల్ మీడియాలో అట్లా జరిగి జరిగిపోయింది. ఇంకొకటి ఇక్కడ అవతరణ వేడుకలకు సోనియా గాంధీ ఆ రోజు ఇంక అత్తడు స్టేజ్ ఎక్కి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియమ్మ వచ్చింది, ఎవరిచ్చిరు, ఎవరు కలిపిరు, కలిపింది ఎవరు, ఇచ్చింది ఎవరు తెలంగాణను, అది చూసుకోరా. తెలంగాణ ఇయ్యంగానే తెలంగాణ తల్లి
ఎంతమంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే తెలంగాణ వచ్చింది.
తెలంగాణ వచ్చింది, ఎన్ని పోరాటాలు చేస్తే వచ్చింది.
ఆమె ఇచ్చుడేంది, ఈయన తెచ్చుడేంది. అయితే ఒక ముఖ్య విషయం చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు ముందల తెలంగాణ ఉద్యమంలో ఎవరైనా లేరు, ఉద్యమంలో ఎవరైనా పాల్గొనలేదు అంటే అది కేవలం ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే.
ఒక్కసారి కూడా ఉద్యమంలో వచ్చి నిలబడలే.
రైతుల మీదికి రైఫిల్ పట్టుకొని పోయిండు
రాయా రైఫిల్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాదు రైఫిల్ రెడ్డి. రైఫిల్ అంటే ఉద్యమంలో పాల్గొనకుండా సంఘీభావం తెలపకుండా మళ్ళీ మీదంగా ఉద్యమం చేసేటోళ్ళ మీదకి రైఫిల్ తీసుకొని వెళ్ళిన మంత్రి ఈ రేవంత్ రెడ్డి.
ఢిల్లీ ఢిల్లీ పెద్దలు వచ్చి మా తెలంగాణ పెత్తనం చేస్తారు. ఇక స్టేజ్ ఎక్కి తెలంగాణ తల్లి, తెలంగాణ ఇచ్చిన తల్లి వచ్చింది, అందరు మా ఆత్మ ఆత్మగౌరవాన్ని కాపాడింది అని చెప్పి మన ఆత్మగౌరవాన్ని తీస్తాడు.
అదే ఇంకోటి చిన్న కాపాడింది. కానీ ఫస్ట్ కా
ఈ ఈ వ్యవస్థ చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి జరుగుతున్న వ్యవస్థ చూసుకున్నట్టే ప్రతి సంఘటన అవగాహన ఉండి చేస్తుండలేదో ప్రతిదీ కూడా ఆ రోజు చెప్పి ఇదివరకు కూడా మనం మాట్లాడుకున్నాం.
అవును
ఏది ఆంధ్ర జర్నలిస్ట్కి మర్యాద చేసి ఒక ముఖ్యమంత్రి సీటుకు అవమానపరిచింది కుర్చీకి అని చెప్పి.
బో అవును అవును
ఇప్పుడు కూడా ఢిల్లీ పెద్దలు సోనియా గాంధీ గారు ఇప్పుడు ఎంపీగా కూడా లేరు.
లేరు, ప్రస్తుతం ఎంపీగా లేరు, ఆమెకి ఏం పోస్టు కూడా లేదు, పోనీ ఆ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కూడా కాదు, ఖర్గే.
సో ఆమెకు సన్మానం, ఇప్పుడు సన్మానం అక్కడ ఎవరున్నా ఇవ్వాల్సిందే తెలంగాణ, అక్కడ ఎవరున్నా తెలంగాణ ఇవ్వాల్సిందే మన పోరాటాలకు.
సరే ఒక జాతీయ అప్పుడు బీజే అప్పుడు బీజేపీ ప్రభుత్వంలో కూడా ఇస్తుండే
అంటే మనం ఏమైనా విడదీసారు, మన కలిపే కదా విడదీసింది, వాళ్ళు సపరేట్ ఇచ్చింది ఏం లేదు కదా.
అదే కదా.
ఇప్పుడు రేపు పొద్దున బ్రిటిషోడు మాకు ఏది స్వతంత్రం ఇచ్చిండు అని చెప్పి బ్రిటిష్ వాళ్ళని తీసుకొచ్చి సన్మానం చేస్తామా?
బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లాండ్ వాళ్ళని పిలిచి వాళ్ళకి సన్మానం చేసి పంద్రా ఆగస్టు రోజు వాళ్ళని సన్మానించుకుంటావా ఇదే పరేడ్ గ్రౌండ్స్లో? అయితే తెలంగాణ తల్లి అని ఎవరినైతే కీర్తిస్తున్నారో సోనియమ్మను, ఈ సోనియమ్మనే ఏడేళ్ల కింద గతంలో బలిదేవత బలిదేవత అన్నది ఎవరు?
మన అస్తిత్వం కాపాడుకోవాలి తెలంగాణ తల్లి. బలిదేవత అనేది సీఎం.
బలిదేవత అని పేరు పెట్టిందే రేవంత్ రెడ్డి.
బలిదేవతను తెలంగాణ తల్లి చేయడంలో రాజకీయ వ్యక్తిగత స్వలాభాలు ఉన్నాయా?
ఇంకోటి వ్యక్తిగత కక్ష కూడా ఉంది ఇందులో, కేసీఆర్ మీద కక్ష.
కక్ష కూడా ఉంది, కక్ష కూడా ఉంది.
ఎందుకంటే చైనాలో చార్మినార్ని, కాకతీయ కళాతోరణాన్ని,
అప్పుడు బలిదేవత అనేది నువ్వే, ఇప్పుడు తెలంగాణ తల్లి అనేది నువ్వే.
అవును
నీ అవసరం కోసం ప్రజలందరూ కూడా ఆమెను అదే అనాలా?
తెలంగాణ తల్లి మంచిగా కిరీటంతో ఆభరణాలతోటి నిండుగా ఉన్నది కేసీఆర్ హయాంలో. ఈయన వచ్చి ఆ కిరీటం తీసేస్తా అంట, సేమ్ సోనియమ్మ లాగా మార్చే ప్రయత్నం చేస్తుండేమో అని క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొక వార్త మనం చూసుకున్నట్లయితే గురువారం చార్మినార్ వద్ద నిరసనలో పాల్గొన్న కేటీఆర్ తదితరులు రాజకీయ కుట్రతో చారిత్రక చిహ్నాల తొలగింపు, చార్మినార్ విగ్రహాన్ని సారీ చార్మినార్ చిహ్నాన్ని తొలగించడమే హైదరాబాద్లోనే అవమానించడమే.
అదే చిహ్నాలు తొలగింపు.
జాక్పాట్ ముఖ్యమంత్రి మూర్ఖపు ఆలోచనలను మేము వ్యతిరేకిస్తున్నాం.
అసలు అది ఏం పని? అది అస్తిత్వాన్ని కాపాడుకున్న రాజముద్రను.
జాక్పాట్ ముఖ్యమంత్రి అంటుండు కేటీఆర్.
రాజముద్ర చూసుకున్నట్టయితే ఆ పైన రెడ్, మధ్యలో వైట్, కింద గ్రీన్, కలర్ రంగులు రంగులతో చేసారు.
అవును గ్రీను. అయితే ఈ విషయంలో అయితే ఇంతమంది ఒక పక్క బీజేపీ ఒక పక్క బీఆర్ఎస్ ధర్నాలు చేస్తుంది ఈ విషయం పైన. అందుకే ఒక్క మెట్టు వెనక్కి దిగి ఎవరు రేవంత్ రెడ్డి గారు సరే గీతాన్ని అయితే ఆవిష్కరిస్తాం జూన్ జూన్ సెకండ్కి, ఈ చిహ్నం విషయంలో మాత్రం అసెంబ్లీలో మళ్ళీ ఒకసారి చర్చిద్దాం అన్ని పార్టీలతో అని కొంచెం వెనక్కి తగ్గాడు మరి.
రాజముద్ర వెనక్కి దగ్గర అది మంచిది, మంచి పద్ధతి. అలాగే వెనక్కి తగ్గి ఉన్నది ఉన్నట్టుగా ఉంచితే చాలు. మీరు అది చేయాల్సింది ఏం లేదు.
అదే వ్యక్
మీరు ఇప్పుడున్న రైతుల సమస్యలు చూస్తే దేశానికి వెన్నుముక రైతు, ముఖ్యంగా రైతు సమస్యలు చూసుకున్నట్టయితే విత్తనాల కొరత చాలా ఉంది. దాని గురించి సీఎం గారు చాలా దృష్టికి రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇప్పుడు నాది నాది ఒకటే ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, గీతం మారుస్తున్నారు సరే, అది అస్తిత్వాన్ని కాపాడుతుంది. చిహ్నాన్ని మారుస్తున్నారు, దీనివల్ల ఎవరికి ఉపయోగం? రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ జరిగిందా మీరు ఇచ్చే మేనిఫెస్టో వల్ల? మీరు మేనిఫెస్టో ఏదైతే ఇచ్చిర్రో రైతులకు రుణ రుణమాఫీ అని, అది జరిగిందా గీత మార్పు వల్ల? ఇంకోటి, మహిళలకు ప్రతి అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా ప్రతి నెల? ఏదో మీరు పెట్టారు కదా మహాలక్ష్మి. ఇంకోటి, వృద్ధులకు రెండు వేల నుంచి నాలుగు వేలు వస్తున్నాయా? ఇంకోటి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా? ఇంకోటి, ఆటో కార్మికులకు ఆటో కార్మికులకు కనీస వేతనం ఇస్తున్నారా ఫ్రీ బస్సెస్ తర్వాత? దేనివల్ల ఈ మార్పు?
ఫ్రీ బస్సులు కూడా కుదించారు.
అదే
టికెట్ రేటు అబ్బా జనరల్గా టికెట్ రేటు పెంచారు ఉన్న రేటుని బస్సులో కుదించారు.
అవును,
అందులో ఫ్రీ బస్సులో మీరు చేసింది ఏమీ లేదు, గొడవలు పెట్టించడం తప్ప.
ఏం లేదు. ఆడోళ్ళు ఆడోళ్ళు సిగలు పట్టుకొని కొట్లాడుకునే తప్ప దానివల్ల ఉపయోగం లేదు.
ఇప్పుడు ఆడవాళ్ళు ఏమనుకుంటారు, మనకు ఫ్రీగా వచ్చింది బస్సు అనుకుంటారు, కానీ ఏదో రకంగా పరోక్షంగా డబ్బులు పోతున్నాయి దీని గురించి అంటలే.
అవును, పక్క పోతాయి.
ఇప్పుడు అలా భర్త ఎటైనా పోతే డబుల్ రేట్ కట్టాల్సిందేనే, మీ ఇద్దరు టికెట్ అయినా కట్టాల్సిందేనే.
మళ్ళీ ఒక సిగ్గు తప్పిన స్టేట్మెంట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. నిజంగా సిగ్గు తప్పిన స్టేట్మెంటే, ఓపెన్గా చెప్పొచ్చు. ఆర్టీసీ అంటే లాభాల బాటలు ఉందట. ఎవరిని ఎవరి ఎవరిది అవి? ఎవరి లాభాలు? తెలంగాణ ఖజానా నుంచే పోతున్నాయి కదా. ఆర్టీసీ అంటే లాభాల బాటలు ఉందట. ఫ్రీగా ఎక్కించుకుంటే లాభాల బాట ఎందుకు ఉండదు రేవంత్ రెడ్డి గారు?
అదే ఎవరి లాభాలు ఎవరికి ఇస్తారు అంటే గవర్నమెంట్ దోషి ప్రజలకు పెడుతున్నట్టు ఆయన అన్నమాట.
అదే అదే కదా.
గవర్నమెంట్ దోషి కాంట్రాక్టర్లకు పెడుతున్నట్టు.
ఇగో ఇక్కడ మాజీ మంత్రి, అదే మాజీ మంత్రి జోగురామన్ అంటుడు, ఆరు నెలల పాలనలో రైతులు ఆగమాగం, ప్రభుత్వం చేతగాంతనానికి ప్రభుత్వ రైతులు ఇబ్బంది పడుతున్నారు, జోగురామన్న.
దాదాపు బస్సులు అంటే కాంట్రాక్టే ఉంటాయి కదా.
ఇంకోటి, ఈయన మన బీజేపీ సీనియర్ నాయకుడు ఎన్విఎస్ ప్రభాకర్ ఏమంటున్నాడంటే, గత ప్రభుత్వం కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళదే కాదు.
ఇది జోగురామన్నదే కదా ఇప్పుడు చెప్పింది. విత్తనాల గురించి మాత్రం ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన చేయాలి. ఒకవేళ రైతులు పోరాటానికి దిగితే గవర్నమెంట్ కూలిపోతుంది, అది ఖాయం.
ఓకే, అవును, రైతులు తలుచుకుంటే
ఖచ్చితంగా గవర్నమెంట్ని కూలగొడతారు రైతులు. రైతులకు ముఖ్యంగా ఇన్ని రోజులు ఒక ఊరట లభించింది. గిట్టుబాటు ధర రాకున్నా, రైతు చేసిన కష్టానికి సరిగ్గా ధర రాకున్నా కూడా కొద్దిగా నీరసం అంటే అంటే ఈ వర్క్ల వల్ల, ఈ కరెంట్లు ఇరవై నాలుగు గంటల కరెంటు ద్వారా, రైతు బంధు ద్వారా కొద్దిగా ఊరట లభించింది.
అవును.
కాబట్టి అలాంటిది రైతు నిరాశకు గురికాకి వ్యవసాయం పక్కకు పెట్టకుండా మీరు చేసేది ఏదైనా రైతుకు చేయండి దయచేసి ముఖ్యమంత్రి గారు. ఇది ఒకటి మాత్రం మీరు చేస్తే.
రాష్ట్రంలో ప్రస్తుతం రెండే హాట్ టాపిక్స్, ఒకటి గీతం చిహ్నం ఒకటైతే, రెండోది ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం కాంగ్రెస్ బీజేపీ వాళ్ళ ఫోన్లు మాత్రమే కాదు, బీఆర్ఎస్లో కీలక నేత హరీష్ రావు ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని బీజేపీ సీనియర్ నేత ఎన్విఎస్ ప్రభాకర్ అంటున్నాడు. ఈ దర్యాప్తు సిబిఐకి అప్పచెప్పాలి, కానీ రేవంత్ రెడ్డి ఎందుకు వెనక్కి తగ్గుతున్నాడు అంటే ఢిల్లీ పెద్దల నుంచి ఏమైనా వస్తుందా ఆయనకు మాట, ఎందుకు వెనక్కి తగ్గుతున్నాడని సూటిగా ప్రశ్నిస్తున్నాడు ఎన్విఎస్ ప్రభాకర్. ప్రజ్వల్ రేవన్న అరెస్టు, ఎవరైతే ఎవరైతే సంచలనం కర్ణాటక అశ్లీల వీడియో కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న దేవగౌడ్ మనవడు బీజేపీ నేత ప్రజ్వల్ రేవన్న అరెస్టు. ఇన్ని రోజులు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పబ్బం గడుపుకున్నారు ప్రజ్వల్ రేవన్నను ఎందుకు అరెస్ట్ చేస్తలేరని. కానీ చట్టం ఎవరికి చుట్టం కాదని నిరూపించారు. ప్రజ్వల్ రేవన్న అరెస్ట్. మరి ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏం మాట్లాడుతుందో చూడాలి. ఇంకా జూన్ ఫోర్త్ రోజు అయితే ఓటింగ్ రిజల్ట్ ఉంటుంది కాబట్టి ప్రతిదీ లైవ్ టు లైవ్ అప్డేట్స్, అంటే assembly to assembly, parliament to parliament, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క గ్రాఫ్ మరి లైవ్ అప్డేట్స్ మన ఛానల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇంకెవరైనా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నోటిఫికేషన్ అలారం కూడా ఆన్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ రావడానికి.
అలాగే గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసే వాళ్ళకి అందరికీ మా తరపున, మా r telugu తరపున ఆల్ the best. ఖచ్చితంగా మీరు ఇన్ని రోజులు ఇన్ని రోజులు చేసిన ప్రయత్నానికి సత్ఫలితాలు రావాలని కోరుకుంటూ అందరికీ నమస్తే.
ముందుకెళ్ళాలి. అందరికీ నమస్తే. Thanks for watching R Telugu.